నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నాకు తెలియక అడుగుతా, పార్లమెంట్ ఆమోదించిన అంశాలను ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరే వ్యతిరేకించవచ్చా? ఇదో ప్యాషన్ అయిపోయింది. ఏ పార్టీకి చెందినోడైతే ఆ పార్టీకి తగ్గట్టు మాట్లాడటం, తను ఒక ప్రభుత్వ ఉద్యోగినని ప్రజాసేవకునని మర్చిపోయి పార్లమెంట్ ఆమోదించిన చట్టాలను లేకపోతే సుప్రీంకోర్టులో ఆమోదం పొందిన చట్టాలను నోటికొచ్చినట్టు వ్యతిరేకిస్తున్నారు. సరే, అది కూడా పర్సనల్గా వాళ్ళు ఎక్కడే కూర్చున్నప్పుడు ఓకే, కానీ అధికార కార్యక్రమంలో, అధికార ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో, వారి అధ్యక్షతనే జరిగే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని విమర్శించడం సరైందేనా? ఎందుకు ఇవన్నీ నేను మాట్లాడుతున్నాను అని అంటే ఫస్ట్ ఒక వీడియో చూపిస్తా చూడండి.
ఫెడరల్ స్ఫూర్తి విద్య రాష్ట్రాల జాబితాలో ఉన్నప్పటికీ రాష్ట్రాలను సంప్రదించకుండా రాష్ట్రాల మీద రుద్దేసి భిన్నత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని మనం అధ్యయనం చేయాలా, దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే వాళ్ళ డీలిమిటేషన్ కూడా డీలిమిటేషన్ కూడా ఖచ్చితంగా భారత లౌకిక ఫెడరల్ స్ఫూర్తికి దెబ్బతీసేటటువంటి అంశం. మొత్తంగా ఎవరైతే అభివృద్ధి చెంది జనాభాని నియంత్రించినటువంటి దేశాలు ఉన్నాయి, భారత ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం లేకుండా పోయేటటువంటి ప్రమాదం కనపడతా ఉంది. అట్లే ప్రజాస్వామ్యానికి సంబంధించి కూడా ఇవాళ రూపాయికి డబ్బులు ఇస్తే తప్ప ఓటేయని పరిస్థితి తీసుకురావడంతో పాటు ఇవాళ జమిలీ ఎన్నికలు తీసుకొని వచ్చి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి వాళ్ళ జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి గోరి కట్టడానికి, నియంతృత్వాన్ని తీసుకురావటానికి తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి వాళ్ళ జమిలీ ఎన్నికల విధానాన్ని నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. మూడో ముఖ్యమైనటువంటి లక్ష్యం సెక్యులరిజం. వాళ్ళ భారత రాజ్యాంగం దేశంలో ఉన్నటువంటి అనేక మతాలను దృష్టిలో పెట్టుకొని మనుషులకి ఎవరికి ఏ విధమైనటువంటి మతాన్నైనా అనుసరించే హక్కు ఉండొచ్చు, కానీ పాలకులకి ప్రభుత్వాలకి మతం ఉండకూడదు, మతాలకు దూరంగా ఉండాలి, మతాలు ఎవరి మతానికి వాళ్ళు వదిలేయాలని చెప్పి చెప్తా ఉంది. కానీ మత విశ్వాసాల్లో జోక్యం చేసుకుంటా ఉన్నారు. ప్రధాని స్వయంగా వెళ్ళి గుడికి శంకుస్థాపన చేయటం కానివ్వండి.
రైట్, చూసారు కదా ఈ వీడియో ఎక్కడిది అనుకుంటున్నారా? ఖమ్మం ఎస్ఎస్సి స్పాట్ కేంద్రంలో DEO నిర్వహించిన అంబేద్కర్ జయంతి ఉత్సవ సందర్భంగా జరిగిన సభలో యూటీఎఫ్ టీచర్ రాజకీయ అంశాలపై ప్రధానమంత్రిపై మాట్లాడిన తీరును, అలాగే ఆయన అట్లా మాట్లాడుతున్న DEO నిర్లక్ష్య వైఖరిని చాలా క్లియర్గా మీరు చూస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళు ఒక ప్రభుత్వ ఉద్యోగులు అనేది మర్చిపోయి జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో DEO గారి అధ్యక్షతన నిర్వహిస్తున్న అధికారిక కార్యక్రమంలో ఒక ప్రభుత్వ ఉద్యోగి కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని, పార్లమెంట్లో ఆమోదమైన చట్టాలను నిబంధనలకు విరుద్ధంగా అవమానిస్తున్నారు. ద్వేషపూరితంగా విషపూరిత వ్యాఖ్యలు కేంద్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన వాళ్ళు చేసినటువంటి చట్టాల మీద మాట్లాడుతున్న వీడియో రికార్డ్ ఆధారాలతో సహా ఇప్పుడు R Voice చూపిస్తోంది. దీని మీద సిసిఏ రూల్స్ ప్రకారం ఈ మాటలు మాట్లాడిన యూటీఎఫ్ బాధ్యులైనటువంటి జీవి నాగమల్లేశ్వరరావు మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారా లేదా? తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఖమ్మం జిల్లా పక్షాన గౌరవ DEO గారికి ఇప్పటికే దీనికి సంబంధించి మెమరాండం కూడా సమర్పించారు. కలెక్టర్ గారికి కూడా అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిప్రజెంట్ చేయాల్సిందిగా రాష్ట్ర శాఖను కూడా కోరారు. ఇదంతా జరిగిన కూడా తదుపరి చర్యలు తీసుకుంటారా లేదా? భవిష్యత్తులో ఎవరైనా సరే ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా వారి మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి అని దీనికి సంబంధించి జిల్లా అధ్యక్షులుగా ఉన్న గండ్రా వెంకటరమణారెడ్డి, ప్రధాన కార్యదర్శి పలివెల ఆంజనేయ కృష్ణ, అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించి ముడుంబ రంగనాథ్, బొడ్డు కృష్ణమోహన్, రవికిరణ్, లక్కినేని కృష్ణమోహన్, పలివెల నరేష్, రమాకాంత్ వీరంతా పాల్గొని దీనికి సంబంధించి ఆ వీడియో ప్రూఫ్లతో సహా చెప్పి యాక్షన్ తీసుకోవాలి అని కోరుతున్నారు. మరి వీళ్ళంతా ఎవరు అనుకుంటున్నారా? టీపీయూఎస్ టీపీయూఎస్ విద్య ఉపాధ్యాయ సంఘానికి సంబంధించిన వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి ప్రభుత్వ అధికార కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వాలకు చట్టాలకు వ్యతిరేకంగా మాట్లాడటం చట్టపరంగా నేరం. ఈరోజు టీపీయూఎస్ చేస్తున్న పోరాటానికి అందరూ మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళు కోరుకున్న విధంగా తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ వ్యాఖ్యలు చేశారో జీవి నాగమల్లేశ్వరరావు మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాల్సిందే. సిసిఏ రూల్స్ ప్రకారం వీడియో రికార్డ్ ఆధారంగా ఆయన మాట్లాడినవి తప్పు. ఈయన మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోకపోతే ఇక ప్రతి అధికార కార్యక్రమంలో పార్లమెంటులోని చట్టాల మీద, లేకపోతే సుప్రీంకోర్టుల మీద, కేంద్రాల మీద, ప్రధానమంత్రుల మీద అవహేళన చేసే నాయకులు పెరిగిపోతారు. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ మనం బాధాకరమైన విషయం ఏంటంటే DEO నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో జరిగినా కూడా ఆయన ఏం మాట్లాడలేదు, ఎలాంటి క్రమశిక్షణ చర్య ఇప్పటి వరకు తీసుకోలేదు. మరి ఇకనైనా తీసుకుంటారా, లేకపోతే టీపీఎస్యు ఆ మెమరాండం ఇచ్చినాక తర్వాత కూడా దీన్ని పక్కన పడేస్తారా? ఇలాంటి వాళ్ళను పెంచి పోషిస్తారా? ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే వరకు టీపీయూఎస్కి మద్దతుగా ఆర్ వాయిస్ కూడా దీని మీద పోరాటం చేస్తుంది. ఎందుకు అనంటే మన చట్టాలను, మన పార్లమెంటుని, మనం ఎన్నుకున్న నాయకుణ్ణి, అలాగే మన కోర్టులను మనం గౌరవించుకోకుండా మనం అవహేళన చేస్తూ ఏదో ఒక పార్టీలో ఉన్నాం కదా అని అవహేళన చేస్తే అది మనకు సిగ్గుచేటు. కాబట్టి నేను మాటిచ్చాం, ప్రజా సమస్యలు ఏవైనా ఆర్ వాయిస్ వేదికగా తెలియజేస్తామని. ఇది ఇక్కడ తప్పు జరిగింది అంటూ టీపీయూఎస్కి సంబంధించి సమస్యను ఆర్ వాయిస్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ యూటీఎఫ్ నాయకుడు చేసింది తప్పే కాబట్టి ఆర్ వాయిస్ దీన్ని ప్రశ్నించడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ ప్రతి వీడియోను లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనియండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఎలా సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారా? సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతి క్షణం పరితపిస్తున్న మాకు చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.